ఒక్కొక్క ఫోటో ఇట్లా దగ్గరికి
ఇవాళ ఏంటి సెట్టింగ్ మారిపోయిందేంటి? ఇవాళ సెట్టింగ్ మారిపోయిందేంటి? ఆంజనేయ స్వామిని అటు మీద పంపించేసి మీరేమో ఇక్కడికి వస్తున్నారు.
మనవడంటే ముద్దు.
అదన్నాను.
సరిగ్గా చూసుకోండి, అర్థం చేసుకోండి. సార్ ఫోటో తీశాను, మీ ఇద్దరు కూడా కూర్చోండి. ఇంకా
నువ్వు అటు చూడకు, నీకు కెమెరా జరుగుతుంటే అటు ఆలోచిస్తావంటే నువ్వు మాట్లాడుతున్నా.
నాకేం తెలుసు, బాగానే ఉంది. ఉండండి ఉండండి, కూర్చోండి. బాగా వచ్చిందా?
నువ్వు మాట్లాడావు కూడా మాట్లాడి రికార్డ్ అయిపోయి పంపిస్తున్నాను. స్వామి ఇటు తిరగండి స్వామి. రైట్ సరే, రైట్ స్వామి.
వస్తుంది వస్తుంది.
పచ్చడి రాలేదా?
స్వామి చట్నీ తీసుకున్నా భారత సార్
చట్నీ సాంబార్ కూడా వేశారా? చట్నీ చట్నీ
చట్నీ చట్నీ
ఇది నిన్న పంపించడం చాలా టైం పట్టింది స్వామి. నిన్నంతా కూర్చుని పిల్లలకి ఇదే పంపించాం. రండి స్వామి.
అయ్యప్ప అయ్యప్ప
నీళ్ళు నీళ్ళు చల్లండి. స్వామి ఎట్లా
స్వామి ఇట్లా స్వామి.
అరే వద్దు స్వామి.
ఓం శ్రీ స్వామి శ్రీ స్వామి స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. ఓం శ్రీరస్తు శుభమస్తు హరి.
తీసుకోండి సార్.
గేటు కొంచెం తీసిరా.
హరి సాగరం.
దగ్గర కాదు, కొంచెం తీసిరా.
తీ చాలే స్వామి, తీ స్వామి కొంచెం తీ, బంద్ చేసుకొని తినొద్దు.
ఏంటిది?
స్వామి మీరు ఏం మాట్లాడితే అలాగే వెళ్తుంది.
సార్
అమెరికాకి అలాగే పంపిస్తున్నాను నేను. స్వామి సాంబార్ వడ్డించండి అని నేను చిన్న సుబ్బారావు స్వామి అంటే మా చిన్నమ్మాయి నవ్వి నవ్వి చెప్తాను అనమాట. బాగా తీసేస్తున్నాను నాన్న అని.
అదే స్వామి, ఇప్పుడు అది కట్ చేయొద్దు కదా, రేటు పెట్టి తినాలి.
అమెరికాలో ఉంది సార్ కాబట్టి ఇప్పుడు కూడా డైరెక్ట్ ఆడ ఇంటర్నెట్.
వెళ్ళిపోతున్నాయి స్వామి. డైరెక్ట్ లేదు, డైరెక్ట్ లైవ్ ఇవ్వలేదు. లేదు లైవ్ కాదు.